నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు. నెల్లూరు సినిమా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు కళా సంఘాల ఛాంబర్లో మంగళవారం నాడు తెలుగు సినిమా పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి విచ్చేసి కేక్ కట్ చేసి తెలుగు సినిమా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో హెచ్ఎం రెడ్డి గారి చొరవతో పురుడు పోసుకున్న మొట్టమొదటి టాకీ మూవీ భక్త ప్రహ్లాద ఇదే రోజు విడుదల కావడం, అంచెలంచెలుగా తెలుగు సినిమా బాలీవుడ్ పరిశ్రమకు దీటుగా నిలబడడం, అలాగే తెలుగు చిత్ర పరిశ్రమ ప్రపంచ స్థాయిలో ఆర్ఆర్ఆర్ సినిమాతో ఆస్కార్ స్థాయికి వెళ్లడం, ఇవి అన్ని తెలుగు చిత్ర పరిశ్రమలో అనూహ్య పరిణామాలని అమరావతి కృష్ణారెడ్డి అన్నారు. పాయింట్ నెల్లూరు కూడా సినిమా హబ్గా తయారైందని, అనేక సినిమాలు నెల్లూరు పరిసర ప్రాంతాలలో షూటింగ్లు జరుపుకుంటున్నాయని, భవిష్యత్తులో తెలుగు సినిమా పరిశ్రమ బాగుండాలని, నెల్లూరు సినిమా కళాకారులకు, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు రావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. నెల్లూరు సినిమా అసోసియేషన్ అధ్యక్షులు శివలంకి జనార్దన్, గౌరవాధ్యక్షులు బాలు, దోర్నాల హరిబాబు కూడా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళాసంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, కన్వీనర్లు దోర్నాల హరిబాబు, డాక్టర్ షేక్ అమీర్ జాన్, నేదురు మల్లి హర్నాథరెడ్డి, నెల్లూరు సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు శివలంకి జనార్దన్, గౌరవాధ్యక్షులు బాలు, కమిటీ మెంబర్లు బన్నీ నాగేంద్ర, లైబ్రరీ చంటి, హీరోయిన్లు రూప, రేణుప్రియ, సుధాకర్ రెడ్డి, కోడూరు శైలజ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, మిగతా కమిటీ సభ్యులు వీరందరూ ఈరోజు అందరు కలిసి రావటం, ముఖ్యంగా ఈరోజు సినిమా పుట్టినరోజు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భక్త ప్రహ్లాద అనే సినిమా రిలీజ్ అయింది. ఈరోజు ఆరవ తారీఖు, అంటే తొంభై మూడు సంవత్సరాలు గడిచింది. ఆనాటి హెచ్ఎం రెడ్డి గారు తీసిన సినిమా వల్ల ఈరోజు కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కలిగింది. ఒకప్పుడు తెలుగు సినిమా రంగం వారు ఈరోజు బాలీవుడ్కి ధీటుగా, ఒకప్పుడు హిందీ సినిమాలు బాగా ముందుకు వెళ్ళేది, కానీ వాటికి ధీటుగా ఈరోజు బాలీవుడ్కి ఎదురుగా నిలబడి తెలుగు ఇండస్ట్రీ నిలబడిందంటే ఆనాడు హెచ్ఎం రెడ్డి గారు వేసిన పునాది. ఈరోజు నెల్లూరు నుంచి ఎంతమందో డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, అనేక మంది సినిమా రంగంకి వెళ్ళారు, ఒక గొప్ప చరిత్ర సృష్టించారు. బాహుబలి రాజమౌళి గారి డైరెక్షన్లో ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు తీసుకొచ్చారు. అలాగే త్రిబుల్ ఆర్ కానీ అనేక అనేక సినిమాలు ఆనాటి బీజం వల్ల ఈరోజు ఎంతోమంది ఆర్టిస్టులు ఈరోజు ఈరోజు వేదిక మీద అందరూ కూడా సినిమాలు నటించేవాడు. వీరందరికీ ఉపాధి కలిగిన రోజు కాబట్టి ఈరోజు సినిమా పుట్టినరోజుగా జరుపుకోవటం, దానికి మా అధ్యక్షులు కన్వీనర్స్ ఇరవై శాఖ కన్వీనర్స్ ఆశ హరిబాబు గారు, అన్నారెడ్డి గారు, భాస్కర్ గారు, డాక్టర్ అమీర్ ఖాన్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సినిమా రంగం మరి ముందుకు వెళ్ళాలని, ఇంకా అనేక భాషల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలుగు ఇండస్ట్రీని ఒక గుర్తింపు తెచ్చిన సినిమా పరిశ్రమకి మరొకసారి అభినందిస్తూ, దీనిలో నటించిన ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో కూడా మరింత మార్పులు తెచ్చుకొని సినిమా రంగానికి ఈరోజు నెల్లూరులో అనేక సినిమా షూట్లు జరుగుతున్నాయి. అంటే సుమారు ఇరవై సినిమాలు ఈరోజు మనకు తెలిసిన నెల్లూరు ఆర్టిస్టులే దాంట్లో ఒక్క సినిమాలో ఇరవై మంది నటిస్తారు. కారణం ఆ రోజు సినిమా రిలీజ్ అవ్వబట్టి, హెచ్ఎండి గారు రిలీజ్ చేయబట్టే ఈరోజు. కాబట్టి మనం ఈరోజు అందరం కూడా కళాకారులు, సినిమా రంగానికి సంబంధించిన అందరూ కూడా ఈ వేడుక జరుపుకోవటం ఆనందంగా ఉంటూ దానికి మమ్మల్ని పాల్గొనటం నేను అదృష్టంగా భావించి వారందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు అని చెప్పి సినిమా రంగంలో మరిన్ని మార్పులు తేవాలని చూసాం మనం. హనుమాన్ సినిమా కేవలం పదహారు కోట్ల పెట్టుబడితే పదహారు కోట్లు మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఆదాయం వచ్చింది. అంటే ఒక చిన్న సినిమా ఎంత భారీ బడ్జెట్ ఒక డబ్బులు ఇచ్చినాయంటే కారణం సినిమా ఇండస్ట్రీలో ఒక నమ్మకం, ప్రజలు ఆదరిస్తారు. కాబట్టి వీరందరూ కూడా ఈరోజు కలిసి రావడం నేను అందరూ అభినందిస్తూ సినిమా రంగం ఇంకా ముందు ముందుగా డెవలప్ అవ్వాలని చెప్పేసి మీరందరూ సహకారం చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు జనార్దన్ శివలంకి. నేను తెలుగు సినీ రచయితల సంఘంలో లైఫ్ మెంబర్ని, తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో లైఫ్ మెంబర్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తున్నాను. నెల్లూరు సినిమా అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మాకు ఒక నిజంగా ఇది ఒక పెద్ద పండగ లాంటిది సినిమా కళాకారులకి. ఈ నేడు భక్త ప్రహ్లాద సినిమా రిలీజ్ అయ్యి మొదటి టాకీ, అప్పుడు వరకు మూకీతో జరిగినటువంటి సినిమా మొట్టమొదటిసారి సినిమా మనిషితో మాట్లాడడం మొదలైంది. అప్పుడు మొదలైనటువంటి హెచ్ఎం రెడ్డి గారి మాట ఈ రోజు వచ్చింది రాజమౌళి గారి నోట. త్రిబుల్ ఆర్ ఆస్కార్ రేంజ్కి ఎదిగింది. తెలుగు సినిమా ప్రపంచ చరిత్రలో నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్ళింది అంటే నిజంగా అది నేను ఒక తెలుగు నేనందుకు నాతో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారులకు కూడా నిజంగా మేము గర్వించదగ్గ విషయం ఇది. ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో మేము ఈ తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ దీనికి మా నేను నెల్లూరు శ్రీకృష్ణ దేవరాయలు గారు, సింహపురి శ్రీకృష్ణ దేవరాయలు గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, కన్వీనర్లు అయినటువంటి డాక్టర్ అమీర్ జాన్ గారు, దోర్నాల్ హరిబాబు గారు, హర్నాథ్ రెడ్డి గారు, పాడుతాతీగ భాస్కర్ గారు, కోసూరు రత్నం గారు, వీళ్ళందరూ మా అసోసియేషన్కి సపోర్ట్ చేసి మమ్మల్ని మా ఆనందాన్ని వీళ్ళతో పంచుకుంటూ వాళ్ళ ఆనందాన్ని మాతో కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు నేను చెన్నై బజార్ అనే సినిమా తీస్తూ ఉన్నాను. నిజంగా నేను దీంట్లో గొప్పగా నేను ఫీల్ అయ్యే ఒక చిన్న అంశం ఏంటంటే, నెల్లూరు అంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఆర్టిస్ట్ని నెల్లూరుకు తీసుకొచ్చి నా ఊరు నెల్లూరు సింహపురి ఎప్పుడైనా కళ్ళకి పుట్టినిల్లుగా ముందుకు తీసుకెళ్తూ మా జిల్లాలోని మా కళాకారులకి ఇప్పుడు వరకు నేను ఫస్ట్ షెడ్యూల్కి ముప్పై మంది క్యారెక్టర్లు ఇచ్చాను. మా అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నిజమైన సినిమా కళాకారులు. ప్రతి ఒక్కరికి ఆ బ్యానర్ బ్యానర్ రిజిస్ట్రేషన్ ఉంది. తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇరవై సినిమాలకి బ్యానర్ రిజిస్ట్రేషన్ ఉంది. ప్రతి ఒక్కరు రెండు మూడు సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. మా అసోసియేషన్ అలాంటి తెలుగు అసోసియేషన్ ఈ రోజు తెలుగు సినిమా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
చాలా హ్యాపీగా ఉంది. తెలుగు సినిమా బర్త్డే అని చెప్పొచ్చు సీరియస్ గా. అండ్ నెల్లూరులో మనకి ఇన్ని సినిమాలు జరుగుతున్నాయంటే కారణం మాత్రం అన్డౌటబుల్ గా చెప్పొచ్చు. ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు మన అమరావతి కృష్ణారెడ్డి గారు ఆ ప్రోత్సాహంతోనే ఇన్ని సినిమాలు ఈ రోజు జరుగుతున్నాయి. పెద్ద సినిమాలు, అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈవెన్ నోవెల్ లాంటి పెద్ద హీరోస్ వచ్చి ఇక్కడ యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులు వచ్చి ఇక్కడ యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇటు పక్క చెన్నై బజార్ సినిమా కావచ్చు, ఇంకా చాలా సినిమాలు జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ అయితే బ్యాక్ బోన్ గా నిలబడింది, ప్రతి ఒక్కరికి మేము ఉంటాము అన్న సపోర్ట్ ఇచ్చింది అయితే అమరావతి కృష్ణారెడ్డి గారికి. సో ప్రెస్ అందరి ముందుగా sir thank you so much మా కళాకారులకి ఎప్పటికప్పుడు మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఇక ఈ రోజు విషయానికి వస్తే it's birthday of our Telugu movie. So నిజంగా మాకు ఇది ఒక పండగ లాంటిదే. అండ్ ఈ పండుగని ఇక్కడ మా అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మున్ముందు ఇంకా చాలా సినిమాలు రాబోతున్నాయి. వాటన్నిటిని కూడా అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి వారు ముఖ్య అతిథిగా నెల్లూరు సినిమా అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా సంతోషదాయకం. ఇందులో నేను కూడా వన్ ఆఫ్ the part అయినందుకు తెలుగు సినిమా రంగంలో సంతోషిస్తున్నాను. ఎందుకంటే రెండు సినిమాలు నేను యాక్ట్ చేయడం జరిగింది. రాజుగారి గది, కీచక, ఈ వర్షం సాక్షిగా, ఇట్లా ఇండస్ట్రీతో ఒక పన్నెండేళ్ల అనుబంధం. చాలా సినిమాలు అంటే సినిమా ఆడి హిట్ అనే టాక్ వచ్చి ఆ సినిమా ఆడితే ఆర్టిస్ట్ అనేవాడు, టెక్నీషియన్ అనేవాడు వెలుగులోకి వస్తాడండి.
ఆ ఆ దశ రావాలి సినిమాకి. మరి కొన్ని సినిమాలు కొన్ని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఆగిపోవడం జరుగుతూ ఉంది. అట్లా కాకుండా ప్రతి సినిమా విజయవంతం కావాలని కోరుకుంటూ, ఎందుకంటే సినిమా అనేది పెట్టుబడితో కూడినటువంటి వ్యవహారం. కష్టానికి కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని భరించి మనం సినిమా చేసినప్పుడే ఆ ప్రతిఫలం వస్తుంది. రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ పీరియడ్ నుంచి తీసుకున్నా కూడా ఎటువంటి మంచి సినిమాలు, ఒక దేవుడు అనే ఒక ప్రతిరూపం ఎన్టీ రామారావు గారు అనే స్థాయికి వచ్చిందంటే అది తెలుగు సినిమా మహత్యమే. సో అట్లాంటి క్యారెక్టర్స్ రామారావు గారు చేశారు, నాగేశ్వరరావు గారు చేశారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు. తర్వాత మళ్ళీ ఒక సెషన్ వచ్చేటప్పటికి కొంతమంది యువనటులు మారడం, అలా పాత నీరు పోయి కొత్త నీరు రావడం, సినిమా ఇండస్ట్రీ రకరకాలుగా వృద్ధి చెంద టెక్నాలజీ పరంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అప్పుడు వేసిన బీజం మన హెచ్ఎం రెడ్డి గారు. ఈరోజు ఎంత టెక్నాలజీ డెవలప్ అయిందంటే మనము ఈరోజు చూస్తే సాంకేతిక పరంగా ఇంతకుముందు అందరూ కూర్చొని ఆరు నెలల పాటు స్క్రిప్ట్ డిస్కస్ చేసి అక్కడ ఆ సినిమా పరంగా అన్ని చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఏ ఆర్టిస్ట్ ఎక్కడికి వస్తాడో తెలియదు, ఏం చెప్తాడో డైరెక్టర్ గారు స్క్రిప్ట్ ఇచ్చి ఇదిగోండి మీరంటే అది ఎంత పొంతనగా ఆ సినిమా అనేది కూర్పు జరుగుతూ ఉందంటే టెక్నాలజీ డెవలప్మెంట్. సో అలా అంతగా ఎదిగిన సినిమా పరిశ్రమ తెలుగులో ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ తెలుగు సినిమాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.